హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. ఈరోజు మనం తెలుసుకునేటువంటి సమాచారం ఏమిటంటే FIR గురించి. FIR ఎన్ని విధాలుగా చేయొచ్చు, ఎన్ని విధాలుగా ఆ యొక్క సంబంధిత ఎస్ఎస్ఓ గారికి కానీ, సబ్ ఇన్స్పెక్టర్ గారికి కానీ, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి కానీ ఏ విధంగా మన కంప్లైంట్ను ఆ యొక్క పోలీస్ అధికారి గారికి మనం ఇచ్చే కంప్లైంట్ రిజిస్ట్రేషన్ చేయడానికి, FIR చేయడానికి ఉపయోగపడే సెక్షన్ CRPC సెక్షన్ 154 and BNSS సెక్షన్ 173. ఈ యొక్క సెక్షను ప్రథమ సమాచారం కంప్లైంట్ను రిజిస్టర్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ యొక్క మనం ఇచ్చినటువంటి సమాచారాన్ని, మన ఇచ్చినటువంటి కంప్లైంట్ను పోలీస్ అధికారి గారు తిరస్కరించిన, కేసు నమోదు చేయకపోయినా మనం అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే పోలీస్ అధికారి గారికి డైరెక్ట్ పోయి కంప్లైంట్ ఇస్తేనే ఆ యొక్క కంప్లైంట్ అనేది కాదు. కంప్లైంట్ చాలా విధాలుగా ఇవ్వవచ్చు. అదేమిటంటే మనము ఆ యొక్క పోలీస్ అధికారి గారికి స్టేషన్కి పోయి, అయ్యా మా పైన ఈ విధంగా దాడి జరిగింది, మా పైన ఈ విధంగా కులవివక్షత చూపుతున్నారు, మా యొక్క కాలనీ పైన ఈ విధంగా దాడి చేస్తున్నారు, మాపై దాడి చేస్తున్నారు అని చెప్పి నువ్వు ఇచ్చిన కంప్లైంట్ను ఆ యొక్క పోలీస్ అధికారి గారు రాజకీయ ఒత్తిడి వల్లనో ఇంకొక విధంగానో ఆ యొక్క కంప్లైంట్ను తిరస్కరించి FIR చేయకపోతే మనం ఆ స్టేషన్ చుట్టూ పదే పదే తిరగాల్సినంత అవసరం లేదు. ఎందుకంటే భారత రాజ్యాంగంలో మనకిచ్చినటువంటి హక్కులు కొన్ని ఉన్నాయి. అవేమిటంటే సంబంధిత ఎస్హెచ్ఓ గారికి కానీ, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి కానీ, సిఐ గారికి కానీ, డిఎస్పి గారికి కానీ, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఎస్పీ గారికి కానీ కంప్లైంటు మనం డైరెక్ట్ పోయి ఇస్తేనే అది కంప్లైంట్ అనేది కాదు. మనము మన యొక్క కంప్లైంట్ను రాతపూర్వకంగా కానీ, టైపు పూర్వకంగా కానీ మన యొక్క కంప్లైంట్ను తయారు చేసి ఆ యొక్క నీకు జరిగినటువంటి అన్యాయాన్ని అందులో పొందుపరిచి సంబంధిత పోలీస్ అధికారి గారికి రిజిస్టర్ పోస్టు ద్వారా అక్నాలజ్మెంటు పెట్టి రిజిస్టర్ పోస్టు ద్వారా వారికి రిజిస్టర్ పోస్ట్ చేయవచ్చు. ఆ యొక్క రిజిస్టర్ పోస్టు 3-4 రోజుల్లో మీరు ఏదైతే పంపిన పోలీస్ అధికారి గారికి ఖచ్చితంగా చేరవేరుతుంది. ఆ యొక్క అక్నాలజ్మెంట్ మీద ఆయన యొక్క కంప్లైంట్ను ఖచ్చితంగా తీసుకొని ఆ రిజిస్టర్ పోస్టును తీసుకొని సంతకం చేసి సీలేసి మరలా మనకు ఒక 2-3 రోజుల్లో మన ఇంటికి చేరుతుంది.
అప్పటికి కూడా ఆ రిజిస్టర్ పోస్ట్ పంపించినా కూడా ఆయన కంప్లైంట్ రిజిస్టర్ చేయకపోతే ఖచ్చితంగా మనం ఏదైతే పంపించినటువంటి రిజిస్టర్ పోస్టులు, పోస్టల్ స్లిప్పు మరియు అక్నాలజ్మెంట్లను తీసుకొని మనకు సంబంధించిన ఎస్సీ ఎస్టీ జిల్లా కోర్టులో మనము ప్రతిరోజు ఉదయము అర్జీదారులు అని చెప్పి జరుగుతుంది. ఆ యొక్క అర్జీదారులో నీ యొక్క కంప్లైంట్ను ఆ యొక్క జడ్జి గారికి నమస్కరిస్తూ మీ యొక్క బాధను మళ్ళీ రాసి ఈ కింద ఏదైతే మనకు ఉన్నటువంటి ఎవిడెన్స్ సాక్ష్యాలను ఈ యొక్క పోస్టల్ స్లిప్ను అక్నాలజ్మెంట్లను పొందుపరిచి, అయ్యా ఈ యొక్క పోలీస్ అధికారి గారికి నాకు జరిగినటువంటి అన్యాయాన్ని, నా బాధను ఆయనకు విన్నవించుకున్నా, ఇప్పటికి 2 సార్లు విన్నవించుకున్నా ఆయన నాకు సహకరించలేదు. ఈ యొక్క పోస్టల్ రిజిస్టర్ను తర్వాత నేను డైరెక్ట్ పోయి ఇచ్చినటువంటి కంప్లైంట్ను ఆయన FIR నమోదు చేయలేదు. కావున దొరవారు మాకు ఈ యొక్క కంప్లైంట్ను రిజిస్టర్ చేసి మీరు మాకు న్యాయం చేదురని చెప్పి డైరెక్ట్గా జడ్జి గారికి ఇవ్వచ్చు. లేదా మీరు జడ్జి గారికి ఇవ్వకపోయినా మీకు సంబంధించినటువంటి అందుబాటులో ఉన్నటువంటి మంచి అడ్వకేట్ గారి దగ్గరికి పోయి, అయ్యా నేను ఈ విధంగా రిజిస్టర్ పోస్ట్ ద్వారా కంప్లైంట్ పంపించాను, నా దగ్గర పోస్టల్ స్లిప్పులు మరియు అక్నాలజ్మెంట్లు ఉన్నాయి, కంప్లైంట్లు ఉన్నాయి, వీరు నాకు న్యాయం చేయలేదు, మీరు ప్రైవేట్ కంప్లైంట్ వేయండి అని చెప్పి సంబంధిత అక్కడ ఉన్నటువంటి అడ్వకేట్ ద్వారా మనము కంప్లైంట్ వేయచ్చు. కంప్లైంట్ వేసిన తర్వాత ఖచ్చితంగా కోర్టు వారు ఆ యొక్క మీ యొక్క సాక్ష్యాలను, మీ యొక్క కంప్లైంట్ను పరిశీలించి పోస్టల్ అక్నాలజ్మెంట్లను చూసి ఖచ్చితంగా రిజిస్టర్ పోస్టును ఆ యొక్క వీరు పంపించారు, వీరికి అన్యాయం జరిగింది, ఖచ్చితంగా రిజిస్టర్ చేయండి అని చెప్పి జడ్జి గారు ఆ యొక్క కోర్టు రెఫర్ కింద సంబంధిత పోలీస్ స్టేషన్కు FIR నమోదు చేయమని చెప్పి ఆర్డర్ పాస్ చేస్తారు. లేదా అక్కడ ఉన్నటువంటి జడ్జి గారికి మీ యొక్క కంప్లైంట్ నచ్చక మీ యొక్క సాక్ష్యాలు బలంగా లేకపోవదని చెప్పి ఆయన వేరే విధంగా అక్కడ ఉన్నటువంటి జడ్జి గారు ఈ యొక్క పోస్టల్ను ఈ యొక్క రిజిస్టర్ చేయకుండా క్యాన్సిల్ చేసినారంటే ఖచ్చితంగా మీరు అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క మీ యొక్క ప్రైవేట్ కంప్లైంట్ ఆ యొక్క అఫిడవిట్లను సిఏ బేస్ తీసుకొని మరియు నా ప్రధాన న్యాయస్థానం హైకోర్టులో కూడా రిట్ పిటిషన్ వేయచ్చు. ఆ యొక్క రిట్ పిటిషన్ను హైకోర్టు ఖచ్చితంగా స్వీకరిస్తుంది. మీ కేసును ఖచ్చితంగా FIR చేసి నిజ నిజాలు FIR తర్వాత మీరు విచారణ చేయండి, ముందు FIR చేయండి అని చెప్పి ఖచ్చితంగా హైకోర్టు వారికి ఆర్డర్ పాస్ చేస్తుంది. కావున ప్రతి ఒక్క దళిత బిడ్డ ఎస్సీ ఎస్టీలోని సుమారు 100 కులాల్లో ఉన్నటువంటి జనాభా ఈ యొక్క సమాచారాన్ని తెలుసుకొని FIR ఏ విధంగా నమోదు చేసుకోవాలి, FIRను ఏ విధంగా మనం ముందు కొనసాగించాలి, పోలీస్ అధికారి గారితో ఏ విధంగా మనకు జరిగినటువంటి అన్యాయానికి న్యాయం జరిగే విధంగా ముందు కొనసాగాలని చెప్పి మనం తెలుసుకోవాలి. అదేవిధంగా FIR మీ యొక్క సంబంధిత పోలీస్ స్టేషన్లోనే మీ యొక్క పరిధిలోనే ఇవ్వాల్సినటువంటి అవసరము లేదు. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని ప్రదేశాల్లో అయ్యా నాకు ఇక్కడ ప్రాణహాని ఉంది, ఇక్కడ నాకు ఖచ్చితంగా నాపై దాడి జరుగుతుంది, నాకు ఇక్కడ సరైన అందుబాటులో ఉన్నటువంటి ఎటువంటి రక్షణ నాకు లేదు, కాబట్టి నేను ఇక్కడికి వచ్చానని చెప్పి మీకు అందుబాటులో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో మీ కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా అక్కడ 0 FIR అనేది వారు అక్కడ ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్ గారు ఖచ్చితంగా నమోదు చేస్తారు. కావున ఈ యొక్క పద్ధతిని FIRని ఏ విధంగా మూవ్ చేసుకోవాలి, FIRని ఎన్ని విధాలుగా మనం పోలీస్ అధికారి గారికి చేరవేసి మనకు జరిగినటువంటి అన్యాయాన్ని న్యాయం చేసే విధంగా ఈ FIRను ముందుకు తీసుకుపోయే విధంగా మనం ఇలాంటి ఖచ్చితమైన చట్టాల గురించి మనం తెలుసుకొని ముందు కొనసాగాలనేదే ఈ యొక్క వాయిస్ ఆఫ్ లా ముఖ్య ఉద్దేశం. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనేదే నా ఉద్దేశం. అందరికీ నమస్కారం. నేను మీ బడితల మారికుమార్.